Hi friends, welcome back to my channel Venkanna driver. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఆయిల్ అయితే ఆర్డర్ వచ్చింది. ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నామండి, ప్యాకింగ్ చేస్తున్నాం ఆయిల్. ఈ ఆయిల్ ముఖ్యంగా ఏంటంటే లేడీస్కి బాగా ఉపయోగపడుతుంటుంది. తల్ల చుండ్రు, దురద, జుట్టు రాలడం, ఇక పేను గురుకుడి ఇవన్నిటికీ ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే మగవారికి కూడా బాగా పనిచేస్తుంది. మేము అన్ని ఆయుర్వేద ఆకులతో తయారు చేసాము ఈ ఆయిల్ని. మగవారికి కూడా పనిచేస్తుందండి. వాళ్ళు ఏంటంటే డ్రైవింగ్కి వెళ్ళి బాగా జుట్టు రాలటం, తలలో దుమ్ము పడటం ఉంటుంది కదా, ఆ దుమ్ము వల్ల జుట్టు కూడా బాగా రాలిపోయి బట్టతల అయిపోతుంటుంది. అయితే ఏంటంటే ఈ ఆయిల్ కనుక రాసుకుంటే జుట్టు అయితే రాలదండి, చుండ్రు కూడా ఉండదు, తలలో దురద కూడా ఉండదు, తలనొప్పి కూడా ఉండదండి. ముఖ్యంగా తలనొప్పికి బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. ఈ ఆయిల్ అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ బాగా పనిచేస్తుంది. పేను కొరుకుడు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ ఆయిల్. అన్నీ ఆయుర్వేద ఆకులతోనే తయారు చేసాము. ఈ ఆయిల్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆయిల్ మాత్రం అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది, సిల్క్గా బాగుంటుంది హెయిర్.
ఆయిల్ అయితే ఆర్డర్ వచ్చింది, ప్యాకింగ్ చేస్తున్నాం. కాకపోతే ఈ ఆయిల్ ఏంటంటే మగవారికి బాగా, ఆడవారికి మగవారికి బాగా హెయిర్కి ఉపయోగపడుద్ది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఆయిల్ స్క్రీన్ మీద నెంబర్ పెడతాం, దానికైతే వాట్సాప్ చేయండి. ఆయిల్ అయితే మన డ్రైవర్లకైతే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దుమ్ము ధూళి పడుతుంటుంది కాబట్టి, మనం డ్రైవింగ్లో ఉండి దుమ్ము ధూళి పడుతుంటుంది కాబట్టి ఎక్కువ శాతం మనకి చుండ్రు వస్తుంది. ఆ చుండ్రు అనేది ఇది లేకుండా ఉంటుంది. నేను ఎక్కువ శాతం ఇదే రాసుకుంటాను నేను ఆయిల్. మనకి కొంచెం తలనొప్పి వచ్చినా సరే ఈ ఆయిల్ రాస్తే కొంచెం కూలింగ్గా ఉంటుంది. తలనొప్పి కూడా చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. ఈ ఆయిల్ పేరు వచ్చి పూజి ఆర్గానిక్ హెయిర్ ఆయిల్. Bye friends.